জে বোলম টু মাই ঝান এই রাতে মানে বৈষ্ণবদেব টেম্পলাইতেসামা ওই দিয়ে আছে চুচুম এটা রোজ নিত্য পূজলই জায়ী দেবি নবরা রোজাইতে স্পেশাল পূজলই জায়গায় মানুষে লিখে দর্শন হেলদাম फ्रेंड्स टेंपल टी वाले तो गुड़ी इयर्स हमारे पिताजी राम गोपाल वर्मा माताजी भाई के झाड़ लगाए थे झाड़ के नीचे एक छोटा मंदिर लगाए थे वो मंदिर को पूजा करते हुए आए अब की साल ये मंदिर को आपस पूरा डेवलप करे न्यू करे पूरा मंदिर को तो कौन सा कौन सा अब लोग करते हैं डेली डेली माता जी का पूजा होता है सुबह सात बजे आरती होता है और मध्यान्ह में कभी कभी अन्नदान भी होता है जो भक्त रहते हैं जिसको भी अन्नदान में सहयोग करना है कर सकता है भंडारे के लिए अष्टमी का हवन पूजन भी होगा दशहरा भी मनाया जाएगा अमोर निरंकर अभिषेक करते इनका अलंकार अलंकार जैसी मलि अमो और की नईदम पिटम पिल्ले चिन्ह पिल्ल बेलों का गिफ्ट लगा चिन्ह पिल्ले क्लिप्स कानी एयर पैंड नेल पेंट्स कानी अटा दिया करते ट्वेंटी फाइव इयर्स डेवलपमेंट इवे संवसर अमार अम्मार बेटी यह सार मत डेवलपमेंटी इंका घन प्रजा और अजय भाई दाम भाई पूरा मेंटेनेंस अच्छा देख रहे अच्छा भंडारा कर रहे हैं पूरा दिन रात सर्विस यानी दे रहे बहुत अच्छी सेवा कर रहे మీకు ఎట్లా అనిపిస్తుందావారి సేవ చేసుకోవడం మీరు మంచిగా ఉన్నది ఇక్కడ ఉన్న పత్రిక అందరికి సుఖ సంతోషంతో ఉన్నారు అది కాకుండా ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ కొత్తగా అమ్మవారిని రినివేషన్ చేసినాము రినివేషన్ తర్వాత తర్వాత ఇప్పుడు రోజు అమ్మవారికి నవరాత్రులు అవుతున్నాయి నవరాత్రుల రోజు పొద్దున్న సాయంత్రం ఆరతి ఉంటుంది ఏడు గంటలకు ఆ ఆరతి అయిన తర్వాత రోజు ప్రసాదం ఉంటుంది ప్రసాదమా మనం చూసుకోవచ్చు చిన్న పిల్లలకైతే గిఫ్ట్ అయితే పంచుతున్నారు మనం చూసుకోవచ్చుడా చిన్న పిల్లలకైతే గిఫ్ట్ అయితే పంచుతున్నారు అయితే పంచుతున్నారు మనం చూసుకోవచ్చు చూసుకోవచ్చు చాలా మంది భక్తులు అయితే వచ్చి నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది చాలా మంది అయితే దర్శనం చేసుకొని వచ్చిన చాలా ఉల్లాసంగా ఉంది నాకు ఈడోడ గురి ట్రస్ట్ వాళ్ళైతే చాలా మంచి అరేంజ్ ఇకైతే మనం భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఆంటీ మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే రోజు ఇక్కడ వచ్చి మోకడం చాలా ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము ఈ టెంపుల్లో మనం వచ్చి ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది నాకు చాలా ఎక్స్పీరియన్స్ నేను అనుకున్న అన్ని విషెస్ కంప్లీట్ అయ్యాయి మీకు ఈడ ఎట్లా అనిపిస్తుందంటే పూజలు కానీ చాలా బాగుంటుంది చాలా హ్యాపీ ఐఎమ్ హ్యాపీ మేము మందిర్కి ఇంత దగ్గరగా మాకు మందిర్ ఉండడం వీఆర్ వెరీ హ్యాపీ ఇలా చాలా మందికి తెలియదు అంటే కానీ ఇలా ఫుల్ పవర్ఫుల్ అంటారు మీ అంటే మనం వచ్చి మనం వచ్చి ఏదన్నా కోరుకుంటే మనకు మనం కూడా చెయ్యాలి దేవుడికి మనం కోరుకోగానే సరిపోదు మనం కూడా చేస్తే మనం అనుకున్నది నెరవేరుతుంది థ్యాంక్స్ అండి ఈడైతే వాళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం మీద హిందీ తెలుగు ఏమని అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది అండి దర్శనం చేస్తాం అనిపిస్తుంది గునాలే వంగన ఆrti కొడిలో మారాచేశసరుొచ్చేడేలే ఇక్కడ గ్రాండ్ గా అవుతుంది ఇక్కడ పూజ చాలా మంది వస్తారు ప్రసాదాలు ఎన్ని ఎంత ఎప్పుడం చిరమక్ అది ముక్తునారండి అంటే ఇది మా మామయ్య గారి పెట్టిందే గుడి థాంక్స్ ఆంటీ ఆంటీ అప్కో కైసా లగ్తా ఆంటీ దర్శన్ కర బहोत अच्छी है मंदिर बहुत सारे मंदिर में और हम तो 10 साल से आ रही हूं मैं यहां पर तो मेरे को तो अच्छा लगता है यहां पर सुबह शाम आती मैं అమ్మవారు ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు వైష్ణ మాత టెంపుల్ చాలా ఫేమస్ మంచి బోయిన్పల్లి ప్రాంతంలో కానీ మిగతా ప్రాంతంలో పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారు తొమ్మిది రోజులు నవరాత్రులలో అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఎంతో మంది అభివృద్ధి చెందిరీడా అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం అన్న మీరు కోరుకుంటున్నా పొద్దున సాయంత్రం వస్తారు ఇప్పుడు ఈ గుడి స్థాపించింది నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాలు ఏమవుతుంది కౌన్సిలర్ రైజా పనిగా అప్పుడు ఇక్కడ మా భార్య కౌన్సిలర్ గా ఉండే ఆ పీరియడ్లోనే అమ్మ ఇక్కడ వచ్చి ప్రతిష్ఠించడు మన రబ్ధాము బాయి వాళ్లకు సహకరించినటువంటి టీము ఈ ప్రోగ్రామ్స్ ఏవైతే ఆర్గనైజ్ చేస్తుందో అమ్మవారు కృప ఆ రోజు నుంచి ఈరోజు దాకా కూడా మనకి మిగతా విషయాలలో కూడా మన కోఆపరేటర్ గారు ఇతర పెద్దలందరూ ఈ గుడి డెవలప్మెంట్ కోసం సహకరిస్తూ వస్తున్నారు అమ్మవారు వైష్ణోదేవి అందరూ పోయి జమ్ములో పోయి అమ్మవారిని వైష్ణో చూస్తాము కానీ ఇక్కడ మనం ఇక్కడ చూస్తేనే జమ్మూ అమ్మవారి వైష్ణవి మాత ఇక్కడ ఉన్నట్టు మాకు అనిపిస్తుంది ఆమె పవర్ఫుల్ చాలా శక్తివంతురాలు మన మాత ఆమె ఇప్పుడు ఇంతకుముందు మా పెద్ద మనిషి కాపరేటర్ గారు చెప్పారు చాలా పవిత్రంగా ఉంది చాలా ఎన్ని ఏమైతే పనులు అయితే అనుకుంటామో ఆ పనులన్నీ జరుగుతాయి అని అది అనుకు చెప్పాడో అది వాస్తవం చాలామంది ఇక్కడ ఆ అమ్మవారిని నమ్ముకొని చాలా మంది డెవలప్మెంట్ అభివృద్ధి చెందారు ఆ భగవంతుడు ఈ బాధాబోయినిపల్లి అసమన్పేట ఓల్డ్ బోన్పేట్ డివిజన్లో ఉన్న ప్రజలకు ఆమె కృషి ఆమె కృప ఉండి ఈ ఇంకా ఈ అభివృద్ధిని దినదిన అభివృద్ధి చెంది ప్రతి ఒక్క భక్తులు అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కనకదుర్గ వైష్ణవి మాత కృపా కటాక్ష మాకు थैंक यू आपको कैसा अच्छा लग रहा अंकल माताजी माता जी का बहुत अच्छा लग रहा माताजी माता जी का अच्छा ही लग रहा है पच्चीस साल से हम जो सेवा कर रहे हैं जो सेवादार सेवा कर रहे हैं उनको बहुत बहुत माता बल दे शक्ति दे और उनको और शक्ति बढ़ाए हमको तो बहुत खुशी है कि हम इतना डेवलपमेंट करें और पूरा नया बनाए मंदिर हम लोग पुराना सामान पूरा निकाल दिया पूरा नया बनाया इस साल मंदिर पत्थर मार्बल वगैरह सब पूरा ए टू जेड माता के साथ ही पूरा नया है जय माता दी ये वीडियो अच्छा लाइक शेयर सब्सक्राइब थैंक यू फॉर वाचिंग।